డబ్బులు ఉండి చేయలేదు, ఇది ఉండే వనరుల్ని సమకూర్చుకొని చేయగలిగాం. అలాగనే ఉండే పరిస్థితుల్లో, ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో అందరము కలిసి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కానీ వీలైన వరకు ప్రజలకి చేయాలని కానీ మాట్లాడుకున్నాం. ఇప్పుడు మంత్రి గారు మాట్లాడతారు.
నమస్కారం అండి మీడియా వారికి అందరికీ, ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియా వారికి. గౌరవనీయులు
1 minute sir.
గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వక్ఫ్ బోర్డు చైర్మన్ అజీజ్ గారు చెప్పారు అన్ని విషయాలు మీకు. అందరు శాసనసభ్యులందరితోనూ ఎంపీ గారితోనూ చాలాసేపు మాట్లాడాము. ఒక 2 అవర్స్ డిస్కషన్ జరిగింది. పొలిటికల్ పోస్టులు ఏ రకంగా భర్తీ చేయాలా, అందరం కూర్చొని మాట్లాడి సమన్వయంగా అందరం కూడా, ఎందుకంటే కొన్ని జాయింట్గా ఉంటాయి, కొన్ని కలిసి ఉంటాయి, కొన్ని కాన్స్టిట్యూషన్ సిటీ ఉంది, ఇద్దరు ముగ్గురు శాసనసభ్యులు ఉంటారు, ఏ రకంగా చేసుకోవాలి దాని గురించి కూడా మాట్లాడాం. తుది నిర్ణయం వాళ్ళదే, వాళ్ళు ఏ రకంగా చెప్తే అటు చేసేవాడిని, దాన్ని తీసుకుని పార్టీకి అంకితం చేసి పార్టీ ఏ రకంగా డెసిషన్ ఉంటుందో ఆ డెసిషన్ ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి బాగా చాలాసేపు మాట్లాడాం. ఎమ్మెల్యేలు వాళ్ళు వాళ్ళ అభిప్రాయం చెప్పారు. మళ్ళీ ఒకసారి మాట్లాడుకుని అందరూ కూర్చొని ఒక నిర్ణయానికి వాళ్ళకి వస్తారు. తర్వాత కడపలో జరగబోయే మహానాడు గురించి కూడా చాలాసేపు చర్చ జరిగింది. ఎందుకంటే కడపలో మహానాడు, కడప చిన్న పట్టణం, అక్కడ చాలా వరకు వనరులు లేవు, అక్కడ ఉన్న అకామిడేషన్ కూడా ప్రాబ్లం ఉంది. కాబట్టి కడపలో పెడితే కడప 5 జిల్లాలు కూడా సెంటర్ అవుతుందని చెప్పి, ఇటు చిత్తూరు, కడప, అనంతపూర్, కర్నూలు, నెల్లూరు కడపలో పెడితే బాగుంటుందని చెప్పి, ఎందుకంటే ఇంతవరకు కడపలో కూడా ఎలాంటి పార్టీ తరఫున పెద్ద కార్యక్రమాలు జరగలేదు. నెల్లూరులో కానీ, కర్నూలులో కానీ, తిరుపతిలో కానీ, మీకు అందరికీ అనంతపురంలో కానీ జరిగాయి. కానీ కాబట్టి కడపలో చేయాలనే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. దానికి కడప అయితే సెంటర్ అవుతుంది. ఏదైనా అకామిడేషన్ ప్రాబ్లం అయితే 1.5 kilometre, sorry 1.5 hour Nandyal కానీ, అదేవిధంగా 2 hours 2.5 hours Nellore కానీ, చిత్తూరు కానీ, తిరుపతి కానీ ఉంటాయి. కాబట్టి అక్కడ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది చెప్పి దాని గురించి మనకి అందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా పార్టీ ఆఫీసు గతంలో చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ పార్టీ ఆఫీసు ఏర్పాటు చేయడం జరిగింది. దీని కూడా చర్చ జరిగింది. పార్టీ పాలిట్ బ్యూరోలో కూడా దీని గురించి డిస్కస్ చేశాం. ఈ పార్టీ ఆఫీస్ని అమ్మి కడదామా, ఈ పార్టీ ఆఫీస్ పెట్టి ఇంకో ప్రభుత్వ స్థలమా లేకపోతే ప్రైవేట్ స్థలమా కొనుక్కొని ఒక అనువైన చోట దాదాపు ఎకరాకు తగ్గకుండా ఇక్కడ పార్టీ ఆఫీస్ కొత్తగా ఏర్పాటు చేసుకోవాలని ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. దానికి అనువైన స్థలం వాళ్ళ అజీజ్ గారు కానీ, అదేవిధంగా మన ఏదో ఇద్దరు ముగ్గురు కూర్చొని మాట్లాడుకొని మన కమిటీకి ఏర్పాటు చేసి ఇక్కడ అనువైన స్థలం ఏదైతే ఉంటుందో అక్కడ మన పార్టీ ఆఫీస్ చేసుకుంటే ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. దానికి అందరూ కూడా సముఖంగా పెద్దలు నారాయణ గారు కానివ్వండి, అదేవిధంగా మన మిత్రుడు రాము అని పిలుస్తూ ఉంటారు, రామనారాయణ రెడ్డి గారికి పాల్గొన్నారు. కాబట్టి దీనికి అనువైన సంకల్పంతో పనిచేసిన బాధ్యత ఉంది కాబట్టి దాన్ని త్వరితగతిన ఏర్పాటు చేసినట్టుగా పాల్గొన్నారు. కాబట్టి దీనికి అనువైన స్థలం
ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఎంతమంది పోటీ అప్లై చేసుకున్నారు, ఎన్ని నామినేటెడ్ పోస్టులు ఎన్ని జిల్లాలు ఎన్ని ఖాళీ ఉన్నాయి, ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు?
అమ్మా అన్ని ఖాళీ ఉన్నాయి, ఎక్కడున్నాయి?
అదే డిస్కస్ చేసింది అదే కదా, ఖాళీ ఉన్నాయి.
అదే అదే వాళ్ళ నిర్ణయం, జిల్లా వాళ్ళ నిర్ణయం, నాకు ఇచ్చేదే వారు కానీ నాకు సమర్పించడమే కానీ అభిప్రాయం అంతా వాళ్ళదే. నేను ఆమె ఇన్ఛార్జ్ మినిస్టర్, that's all.
ఏం Criteria? కష్టపడి కార్యకర్తలు రావట్లేదు
ఆ క్యాస్ట్ వైజ్గా అన్ని చూసుకుంటారు. వాళ్ళకు ఎక్కడ ఎవరు ఎలా ఉన్నారు, ఎవరు ఇచ్చుకుంటే బాగుంటుంది అనేది మంచి చేయడం వాళ్ళు ఆలోచించాల్సింది. కానీ నేను నా వాళ్ళు ఇచ్చిన నాకు ఇచ్చిన ఏదైతే వారు రిప్రజెంటేటివ్స్ ఇస్తారో అది చూసుకుంటే పార్టీ అది పార్టీ ద్వారా జరుగుతాయి కానీ నా ద్వారా ఏం జరగవు.
సార్, త్వరగా అయిపోతుంది అంటే లేట్ అవుతుందేమో
లేదండి, అయిపోతాయి. అయిపోతే మాట్లాడుకుని బాధ్యత ఇచ్చాము. ఇద్దరు గౌరవ మంత్రులు గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు. వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత చేయడం జరుగుతుంది. నేను
కొన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనక వచ్చిన వాళ్ళకి ప్రాధాన్యత ఉంది. నిజంగా తెలుగుదేశం పార్టీ కోసం దశాబ్దాలుగా పనిచేస్తున్నటువంటి ఊరట లభించే అవకాశం
కూడా నిర్ణయం తీసుకుంటారు. అందుకంటే శాసనసభ్యులకి బాధ్యత ఇస్తారు కదా ఎంపీ గారు, శాసనసభ్యులు. వాళ్ళకి ఎవరైతే పార్టీకి అంకిత భావంతో పనిచేస్తున్నారో వాళ్ళకి ఇస్తారు. పార్టీతో గెలిచిన పార్టీ సిమెంట్తో గెలిచిన వారే కదా, కాబట్టి తప్పకుండా వారికి ఇస్తారు, తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. ఆ రకంగానే వాళ్ళ నిర్ణయమే. వాళ్ళు ఎవరికైతే వాళ్ళు పనిచేసి పార్టీకి ఇచ్చినారో వాళ్ళకి వాళ్ళు ఇస్తారు, రిప్రజెంటేషన్ ఇస్తారు. నా ద్వారా వాళ్ళు పార్టీకి తీసుకుపోయి ఇవ్వడం జరుగుతుంది. ఆ మీడియేటర్, ఎందుకంటే నేను ఇన్ఛార్జ్ కదా.
అంటే క్యాస్ట్ ఈక్వేషన్స్ అన్ని పార్టీ చూస్తుంది, మనం పేర్లు ఇస్తే పై హైకమాండ్ క్యాస్ట్ ఈక్వేషన్ చూస్తున్నాను.
వాళ్ళు కూడా చూసుకుంటారు. పార్టీ ఆఫీస్ ఎవరు ఎంతవరకు పనిచేస్తారో అది పార్టీ నిర్ణయం, మన నిర్ణయం కాదమ్మా.
ఓకే
ఓకేమ్మా, మళ్ళీ thank you.
జిల్లా అభివృద్ధి గురించి ఏం చెప్పారు సార్?
రామనారాయణ గారు, మీరు ఏమైనా మాట్లాడతారా?
అన్నా మాట్లాడతావా?
రామనారాయణ గారు.
రైట్
సార్, జిల్లా అభివృద్ధి సంక్షేమం గురించి ఏం మాట్లాడారు?
అండి.
జిల్లా అభివృద్ధి గురించి ఏమన్నా మాట్లాడారు? జిల్లా అభివృద్ధి సంక్షేమం అన్నారు కదా.
లే, డెవలప్మెంట్ గురించి పెట్టుకోలేదండి. కలెక్టర్ గారితో మాట్లాడిపోదాం.
అదే మన బీసీ సంక్షేమ
అదే కలెక్టర్ గారి దగ్గరికి పోయి మాట్లాడి, ఈ కలెక్టర్ గారి దగ్గర అభివృద్ధి కార్యక్రమం మాట్లాడి రమ్మన్నాడు కదా గౌరవ శాసనసభ్యులు కూడా వస్తే మంచిదే. ఎందుకంటే ఇప్పటికే చాలా కార్యకర్తలు అయిపోయింది. ఉదయం నుంచి కూడా రామనారాయణ రెడ్డి గారు చాలా పేరు ఎత్తారు, బ్రహ్మాండంగా నవ్వుతో నవ్వుచా అన్నట్టుగా బ్రహ్మాండంగా చేశారు. కాబట్టి చాలా సంతోషం. అభివృద్ధి కార్యక్రమంలో పాల్పంచుకోవడం ఉదయం నుంచి కూడా మంచి కార్యక్రమం జరిగాయి. గెస్ట్ హౌస్ కానీ హాస్టల్, బీసీ హాస్టల్ గురించి బ్రహ్మాండంగా చేశారు. ఎందుకంటే బీసీ హాస్టల్ కాన్సెప్ట్ ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు బీసీలకు ఎక్కువగా హాస్టల్లో పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకునేవాడు మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. గృహ వాళ్ళు వసతి కల్పించి ఇవ్వాలని చెప్పి రామనారాయణ గారు అడిగే ఉదయం రామనారాయణ ఎవరున్నారు అప్పుడు బీసీ మంత్రి గారు అని చెప్పి, ఎందుకంటే ఆయన నేను అప్పటి నుంచి ఉన్నాను కాబట్టి మరి ఎవరు నాకు రాడు, ఏం రావడం లేదు, రామనారాయణకి రావలే, ఎవరున్నారు. ఆ కాన్సెప్ట్ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు చేశారు. దాన్ని ఈరోజు మీకు పాలిటెక్నిక్ కాలేజ్ ఇచ్చారు. ఇది వండర్ఫుల్గా ఉంది.
మన మంత్రి గారు కూడా చూశారు, ఎక్కడ రాష్ట్రంలో లేదు, చాలా బ్రహ్మాండమైన తెచ్చారు, చాలా సంతోషం అని చెప్పి రామనారాయణ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఆ పిల్లలకు అంత బ్యూటిఫుల్ హాస్టల్ పాలిటెక్నిక్ ఇచ్చినారంటే చాలా సంతోషం. కాబట్టి పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. పిల్లలు బాగా మంచిగా కార్యక్రమాలు బాగా చేశారు, ఒక పార్టీకి ఇంపాక్ట్ వచ్చినట్టు చేశారు. కాబట్టి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you అండి, నమస్కారం. బాబాయ్ అజయ్ భాయ్, అరే బాధ్యత.